హాయ్ అండి, ఈరోజు మన హెల్తీ రెసిపీ పెసరట్టు. దీనికి కావాల్సినవి చూద్దాం. ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాను, ఒక గుప్పెడు బియ్యం. దీన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ వీటిని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. అందులో ఒక ఇంచు అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, అవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఈ పిండిని వేరొక బౌల్లోకి వేసుకుందాం. పిండి కన్సిస్టెన్సీ అనేది మామూలు దోశ పిండి ఉంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. మరీ లూజుగా ఉన్నా రావు. ఒకసారి బాగా కలుపుకొని పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయ్యాక ఒక గరిటె పిండిని తీసుకొని దోశ మాదిరిగానే స్ప్రెడ్ చేసుకోవాలి. మంటను మీడియం కన్నా కొంచెం ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకొని పెసరట్టును వేరొక వైపు తిప్పుకుందాము. దీన్ని రెండు వైపులా తిప్పుకోవాలి, అప్పుడే మంచిగా కాలుతుంది. ఇప్పుడు దోశ తీసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇంకొక దోశ వేసుకుందాం. చూసారా పిండి వేస్తే ఎలా పక్కకు పోతుందో. ఎందుకనంటే పెనం బాగా హీట్ అయినప్పుడు పిండి వేస్తే అలా పక్కకి పారిపోతూ ఉన్నట్లు ఉంటుంది. అలాంటప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని కొంచెం పెనాన్ని హీట్ తగ్గనివ్వాలి, అప్పుడు దోశలు బాగా వస్తాయి. ఆయిల్ వేసుకొని దోశను ఇంకో వైపుకు తిప్పుకోవాలి. కరెంటు పోయిందండి, అందుకే కొంచెం అలా కనిపిస్తుంది. ఇటువైపు కూడా కాలిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ దోశలు వారానికి ఒక్కసారైనా సరే చేసుకొని తింటే చాలా మంచిది. ఇది రిచ్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.